ఈ యొక్క సంవత్సరం అమ్మవారి యొక్క పాదుకను ప్రతిష్ఠించుకొని నేను ఉత్సవం జరుపుకుంటాను. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు కూడా అయిపోయి ఉండొచ్చు. ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయి ఉండొచ్చు ఈ కార్యక్రమం జరుపుకుంటాం. అయితే కూడా ఈ గ్రామంలో ఏం మార్పు చెవిటి వారి ముందు చెవిటి వారి ముందు శంకు ఊదినట్టే ఉన్నాను. చెవిటి వారి ముందు ఎంత శంకు ఊదితే వాడు కనపడదు. అట్టే ఉండాలి మీ గ్రామంలో. కానీ కాలం వస్తుంది, ముంచుకొస్తుంది. భగవంతుడు తగిన శిక్ష ఇస్తాడు. ఆ శిక్ష గురి గురి అవుతాము అనుకుంటే అవ్వండి, లేకపోతే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పాత్ర అనుకుంటే జ్ఞానం నడవండి. రెండు మాటలు ఎక్కువ చెప్పకండి. జ్ఞానం కనుక నడిస్తే అన్నీ కూడా మా వాళ్ళందరూ భక్తులు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఒకప్పుడు అధ్వాన వృత్తిలో ఉన్నవాళ్ళు, ఇప్పుడు జ్ఞానవంతులైన మీ దగ్గరకు వచ్చి మైకుల్లో మాట్లాడుతున్నారు, మీరు ధ్యానం మాట్లాడుతున్నారు. ఇదంతా ఎవరి శక్తి? అమ్మగారి యొక్క అనుగ్రహం, అమ్మగారి యొక్క శక్తి. అది తెలుసుకొని మనం నడవాలి. అసలు భగవంతుడు అనేవాడు ఎక్కడ ఉంటాడు? సర్వాంతర్యామి ఉంటాడు. ఆ భగవంతుడు మనం ఏమంటాం? శివుడు అంటాం. అమ్మా, భగవంతుడు మనం ఏమంటాం? శివుడు అంటాం. ఆ యొక్క పరమాత్మ యొక్క అనంత కూడా ఆ శివస్వరూపం. ఆ శివస్వరూపం నుంచే ఇదంతా కూడా మహాన్యులు కానీ సృష్టి కానీ అంతా ఉద్భవిస్తూ ఉంటుంది. ఇంకా పార్వతీదేవి అంటాం మనం. ఈ పార్వతీదేవి అంటే మనకు కనిపించే ఈ ప్రకృతి, ఈ భూమి మీద కనిపించే ప్రకృతి ఉంది కదా, పంటలు, పొలాలు, పండ్లు, చెట్లు, ధాన్యాలు, ధనం అంతా కలిసి ఇదంతా ఇదంతా పార్వతీదేవి శక్తి అని. శివపార్వతులు, శివపార్వతులు తల్లిదండ్రులను, ఆది దంపతులను, ఆది పురుషులు. భగవంతుడు ఏ రూపంలో ఉంటాడంటే నిరాకార రూపంలో ఉంటాడు. భగవంతుడు ఎట్లుంటాడు? నిరాకార రూపంలో ఉంటాడు. అందుకని అమ్మగారు ఏమన్నారంటే, నిరాకార నేను రూపం లేదు, నామం లేదు, నిరాకార నేను. అందుకని రూపరహిత వీరభద్రని ఒక నామాన్ని అమ్మని ధ్యానం చేసుకున్నాను. అయితే ఈ భగవంతుడు మనం ఏ రూపంలో ఏ రూపంలో అర్చిస్తే ఆ రూపంలో మన మనస్సుని మనం ఆ భగవంతునికి అర్పణ చేసినప్పుడు, ఆ భగవంతుని మీద మన మనస్సు పెట్టినప్పుడు, అబ్బా శివుడు శివుడు జటాధూతరాలుడై ఉంటాడు, పరిచర్మము ధరించుకుని ఉంటాడు, ఆయన పులిచర్మం ధరించుకుని ఉంటాడు. ఆయన శిరస్సున గంగామాత ఉంటుంది, ఆయన గంగామాత ఉంటుంది. ఈ విధంగా ఆయన మెడలో సర్పం ఉంటుంది అనుకుంటాము. అది మన మన శాస్త్రానికి మన పండితులు ఆ విధంగా భగవంతుని రూపాన్ని తాను వర్ణించారు. మరి మహావిష్ణువు ఎట్లుంటాడంటే గదా దగ్గర ఉంటాడు, కడుపులో శిరస్సులో ఉంటాడు అని చెప్తారు. ఆ తర్వాత శక్తి, దేవి శక్తి స్వరూపం ఎట్లుందంటే ఆమె ఆమె కూడా భయంకరమైన త్రిశూల రూపంలో ఉండి రాళ్ళ తీసుకుని త్రిశూలం పట్టుకుని అంతా అందరిని సంహారం పాపాత్ని సంహరిస్తాడని మనం అంతా అనుకుంటాం. అయితే నిజంగా భగవంతుడు ఎట్లున్నాడంటే నిరాకారమై ఉన్నాడని తెలుసుకోవాలి. ఆకారం లేదు భగవంతుడు. ఆ సూర్యుడికి ఏ విధంగా ఆకారం లేకుండా నిరాకార స్వరూపుడే మనకంతా వెలిగిస్తున్నాడో భగవంతుడు కూడా అట్లే ఉన్నాడని మనం తెలుసుకోవాలి. ఆ నిరాకార రూపాన్ని మనం ధరి మనము దర్శనం చేసుకోవాలంటే మనము ఏం చేయాలి? మనం నిత్యము ఆయన్ని స్మరణ చేయాలి. ఏ దేవుడు నీకు ఇష్టం ఉంటే ఆ దేవుణ్ణి నువ్వు స్మరణ చేయాలి. నీవు మననం చేసుకుంటా ఉండగా ఏమవుతాడంటే అప్పుడు ఆ భగవంతుడికి నీ మీద దయ కలిగి అప్పుడు నీకు దర్శనం ఇస్తాడు. అయినా మనం ఇక్కడ ఉంటే కూడా మన దగ్గరికి దేవుడే వస్తాడు కానీ మనం ఆయన దగ్గరికి పోవాల్సిన పని, మనం ఆయన దగ్గరికి పోలేము, ఆయనే మన దగ్గరికి వస్తాడు అనేది మనం తెలుసుకోవాలి. మన పిల్లగాడికి మనం పేర్లు పెడతాం, రాముడు అంటాం, శివుడు అంటాం, ఒకరికి ఇంకేమో పేరు అంటాం, ఇంకొక పేరు అంటాం. నలుగురు కొడుకులు ఉంటే నాలుగు పేర్లు ఉంటే వీళ్ళు ఎవరి పేరుతో పిలిస్తే తల్లి కానీ తండ్రి కానీ దగ్గరకు వస్తారా? అంతే కదా. ఎవరెవరో పిలుస్తున్నాడు మా నాయన, పిలుస్తున్నాడు మా అమ్మని వస్తారు. అట్లే భగవంతుడు కూడా భగవంతుడు కూడా మనం పిలిస్తే మన దగ్గరికి ఒక్క క్షణంలోనే వస్తాడు. ఇది వట్టి మాటలు కాదు. అమ్మ అనంత స్వరూపమే అవతారం దాల్చి వచ్చాడు ఈ భూమి మీద. తన భక్తులంతా కూడా తన భక్తులంతా కూడా తన శిష్యుని అనుకుని భక్తులు అనుకుని వాళ్ళ జ్ఞానాన్ని ఇచ్చి ఈ ప్రపంచం మీద జ్ఞానాన్ని అందించడానికి అమ్మగారు ఒక దివ్యమైన వ్యవస్థను ఏర్పాటు చేశారు. దానికోసమే ఈ యొక్క ఈ యొక్క ప్రాంతం యొక్క పుణ్య పుణ్యం అన్నమాట. ఎందుకంటే అమ్మగారు ఇక్కడికి వచ్చి తపస్సులో ఉండి తపస్సులో ఉండి అందరినీ కూడా జ్ఞాన మార్గం చూపిస్తున్నదంటే ఈ ప్రాంతం యొక్క పుణ్యం. అమ్మ పంతొమ్మిది వందల యాభై మూడులో శివాలయం కట్టించారు. శివ శివలింగాన్ని స్థాపన చేపించారు. ఆ శివాలయం అటక మీదే అమ్మ నివాస స్థలం. అప్పుడు ఏం లేదు కాబట్టి మీకు ఉండొచ్చు, దగ్గరలే కదా, మనకు ఉదయం వేస్తే గుట్టలే కనిపిస్తాయి మీకంతా. అప్పుడు అప్పుడు ఉండేదానికి అటక మీద తపస్సు చేసి ఉండేటోళ్ళు. ఆ శివలింగం పైననే ముందు శివాలయంలో అమ్మని అభిషేకం చేసి అభిషేకం చేసి అంతా చేస్తుండేటోళ్ళు. అయితే అమ్మకి ఆనందం కలగలేదట. ఎంతగా శివలింగానికి నేను అర్చించినా, ఎంతగా నేను నేను అని పత్రి గిత్రి అంతా పెట్టి చేస్తే కూడా మనసుకి ఆత్మానందం కలగకుండా అంటే భగవంతునికి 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 ఇష్టమైనది ఏంటి, ఎప్పుడు ఆయన యొక్క లీలలు మనకి ఆనందాన్ని కలిగిస్తాయి, ఆ మార్గం ఏంది అని అమ్మగారు అదే చింత చేస్తూ శివలింగాన్ని కూర్చోట కూర్చుని నందీశ్వరుడు పక్కనే కూర్చొని శివలింగం సాయి చూస్తూ ఉన్నారు. తదేకంగా శివలింగం సాయి చూస్తూ ఉన్నారు. రోజు అది నుంచే కూర్చొని కొంతకాలానికి చూడంగా చూడంగా అమ్మగారికి ఏమైందంటే అట్నే కూర్చోవాలనిపించింది. అట్టే కూర్చోవాలని అట్టే కూర్చున్నారంట. అట్లా కూర్చోగానే అమ్మకి ఏమైందంట, అన్ని రకరకాలైన ఎక్కడున్న ఎవరెవరు దూరం ఏం మాట్లాడుకుంటున్నారు, దూరం దూరంగా ఏం మాట్లాడుకుంటున్నా, ఏం చేస్తున్నా, ఏం జరుగుతున్నా అదంతా టీవీలో చూసినట్టు టీవీ లెక్క కనిపిస్తుంది. టీవీలో మనం బొమ్మలు చూస్తాం కదా, ఆ దూరంగా ఏమైనా మాట్లాడుకొని అక్కడ మాట్లాడుకొని భద్రాచలంలో మాట్లాడుకుంటున్న ఒక భక్తుడు అది ఆయన ఏడుస్తున్నాడంట రామదాసు యొక్క చరిత్ర చదివి. ఆయన ఎవరు మన శివాలయం నిర్మాణం చేశాడు, తహసీల్దార్ కొడంగల్ తహసీల్దార్ ఉంటే మళ్ళీ ఆయన అక్కడ ట్రాన్స్ఫర్ చేశాడు అన్నమాట. ఎక్కడ భద్రాచలం అంత దూరం చేశాడు అన్నమాట. అప్పుడు తెలంగాణ గవర్నమెంట్, అదే నిజాం గవర్నమెంట్ ఉండే కదా తెలంగాణ. అయితే అమ్మగారికి ఇక్కడ ధ్యానంలో అది కనిపించింది. కనిపించింది బట నాయన కమిటీ వాళ్ళు ఉంటారు కదా, అది గోవిందరావు ఏడుస్తున్నాడు, ఏం తెలుసుకో, ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసుకోమని తర్వాత ఆ రోజులు ఫోన్ లేదు, ఉత్తరం రాపించారు. ఉత్తరం రాపించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి తపాలు వస్తే ఏమి లేదు, ఇదే రామదాస్కే రామదాస్ జీవిత చరిత్ర పుస్తకం కొనుక్కొని భద్రాచలంలో చదువుకుంటున్నాను గుడికాడ. అప్పుడు రామదాస్ గోపన్నదే కష్టం వచ్చా, భక్తులకి ఇప్పుడే కష్టం ఉంటుంది, అందుకే నాకు కూడా ఒక అమ్మ భక్తులు ఉండి అమ్మ దర్శనం చేసుకుంటుంటేనే నాకు అది లేకుండా దూరం చేశారని గుర్తొచ్చి ఏడుస్తున్నాను అని చెప్పి తిరుగు ఉత్తరం రాశారు. అది అమ్మగారికి ఆ విధంగా శక్తి ఏమొచ్చిందంటే ధ్యానం చేసిన వందగానే శక్తి వస్తుంది.
జపం చేసి ఉన్నందులో భగవంతుని యొక్క అనుగ్రహం వస్తుంటాయి. నువ్వు గొర్రెలు వస్తే రావు, నువ్వు టెంకాయలు కొడితే రావు, నువ్వు గుమ్మడికాయలు కొడితే రావు, నువ్వు పోలేలు పెడితే రావు, నువ్వు ఏది పెడితే రావు. ఎత్తవలసింది ఏంది? నీ మనస్సు. నీ మనస్సు అని తెలుసుకోవాలా. మీరు గొర్రెలు కోస్తారు ఆడ దర్గా కట్టి, ఆ పాపం ఎవరిది? మీకే. ఆ దేవుడికి ఏం, ఆ దేవుడు తీసుకోడు ఆ పాపం. మీరే ఎవరు చేస్తున్నారో ఎవరు చేస్తున్నారు పాపం వాళ్ళకే మీకేమంటే నిర్వంశాలు అయిపోతాయి. అవన్నీ కూడా ఏమైపోతాయి? మారమ్మ కని అనుచు మల్లమ్మ కని అనుచు కళ్ళు మాంసము పెట్టి కుడిచేరుమ, కళ్ళు మాంసము పెట్టి కుడిచేరుమ, కలదేవతులెల్ల కొలిచేటి వారెల్ల నిల్వ పేరు లేకపోయేరుమ. హరి గోవింద గోవింద బ్రహ్మం గోవింద గోవింద. దీని అర్థం ఏంటంటే మీకు అర్థం ఉండొచ్చు. మారమ్మని, మైసమ్మని, గజలమ్మని ఇవన్నీ అమ్మలు వస్తున్నారు. ఇప్పుడు దర్గాల పేరుతో కూడా వస్తున్నారు. ఆ దేవుళ్ళు అవన్నీ శాశ్వతమైన దేవుళ్ళు కాదు, మోక్షాన్ని ఇచ్చే దేవుళ్ళు కాదు. అవంతా కూడా ఆ దేవతలు కొలిచే వాళ్ళందరూ కూడా నా యొక్క రాజ్యపాలనలో ఎవరంటున్నారు? బ్రహ్మంగారు అంటున్నారు. నా యొక్క రాజ్యపాలనలో నిలువ పేరు లేకుండా వెళ్ళిపోతారు, వాళ్ళంతా నిర్వంశం అయిపోతారు అంటున్నారు. ఇది ఏం పోస్తారో పోయింది, మీరంతా నిర్వంశం కావాలంటే పోయింది. మనకి అంతా నిర్వంశం అయిపోతే భక్తులు ఎవరున్నారో వాళ్ళ దేవతలు ఇక్కడ సంపదలు సుఖ సంపదలు అంతా కూడా వాళ్ళ దేవ వాళ్ళ అమ్మ భక్తులకే ఊరి పెత్తనం అవుతుంది, అమ్మ భక్తులకే ఊరి పెత్తనం అవుతుంది. సుఖ సంపదలు ఆస్తులంతా కూడా వాళ్ళ స్వాధీనం అవుతాయి ప్రతి ప్రతి ఒక్క ఊళ్ళని మీరు తెలుసుకోండి. అప్పుడు ఏ రాజకీయ నాయకుడు ఉండడు, ఏ ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ చీఫ్ మినిస్టర్ ఉండడు. ఆ భగవంతుడే రాజ్యపాలన చేస్తారు బ్రహ్మంగారు. అటువంటిది టైం దగ్గరకు వచ్చిందని చెప్తున్నాం. ఇంకా ఉన్నది ఇంకా చెప్పడానికి అంతా మళ్ళీ భగ మీరందరూ కూడా ప్రతి అమాసకి ప్రతి పుణ్యానికి రావాలి. భగవంతు ఎవరు తపస్సులు ఎవరు ఎవరు ప్రతిరోజు భగవంతుని స్మరిస్తారు, ఎవరు ధ్యానిస్తారో వాళ్ళే పుణ్యాత్ములని, వాళ్ళే మహానులని తెలుసుకోవాలి. అదే ఆత్మ శాశ్వతమే ఉంటుంది. సూర్య చక్రాలు ఉన్నాం. ఇంకా భగవంతుని స్మరించిన ఆత్మలు, పాపకృత్యాలు చేసే ఆత్మలన్నీ కూడా ఆ రాళ్ళయి, ఆ రాళ్ళు అయితే ఎంత కఠినంగా ఆ రాళ్ళే పడిపోతారు నాయన అన్నారమ్మ.
రాయ రాయలు పడిపోతారా? మరి అమ్మ భక్తులు మాంసాహారం తినకపోతే ఏమవుతాయి అంటే వాళ్ళు ఏమవుతారంటే జపతపాలు చేసుకుంటూ జన్మ జన్మలకి జన్మ జన్మలకి వాళ్ళ మనసు భగవంతుని లయపుకుని ఆకాశంలో నక్షత్రాలు నిలుస్తారని తెలుసుకోండి. ఆకాశంలో నక్షత్రాలు నిలుస్తారు అమ్మ భక్తులు. ఏమి తినకపోతే ఏమవుతారని కొందరు క్వశ్చన్ చేస్తారంట. అది తప్పు. నీవేమవుతావు తినేటప్పుడు రౌతై పడిపోతావు, వీళ్ళేమో ఆకాశంలో నక్షత్రం అయిపోతారు అనేది తెలుసుకోవాలి. ఇకనైనా కూడా టైం దగ్గరకు వచ్చేసింది. బ్రహ్మంగారు రేపు రావచ్చు, ఎల్లుండే రావచ్చు అన్నట్టు ఉన్నది. ఆయన చూస్తూ ఉన్నాడు. ఎందుకు నిదానం పెట్టున్నాడంటే ఇంకా కొంతమంది మారుతారు, అందరినీ చంపక ఒక్కసారి చంపేరాదు. విభీషణ్ అంటే సత్యపురుషులు ఉన్నారు, విభీషణ్ లెక్క సత్యపురుషులు ఉన్నారు, వాళ్ళ కోసమే నిదానం పడుతున్నాను అంటాడు భగవంతుడు. కావున మడపల్లి వాళ్ళంతా కూడా అజ్ఞానాన్ని విడిచిపెట్టి ఇప్పుడు అక్కడ పోయి ఆ దేవుడు కూడా ఆ గొర్రెలు మేకలు కోళ్ళు కోసేవారు దర్గాకి ఏం చేయాలో లడ్డు బూంది కప్పేసేయాలి. అమ్మ చేపిస్తారు కదా దసరా రోజు, మీరందరూ సంక్రాంతి రోజు అన్ని రకాలైన నైవేద్యాలు, స్వీటు ఆట అవన్నీ నైవేద్యాలతో రాసి పోసి అందరికి పంచిస్తారు. ఆ విధంగా మీరు కూడా రాసి పంచేసి ఆర్తి చేయండి. ఆ దేవుడు ఏమను, ఆ దేవుడు ఏమన్నా, దేవుడు అసలు తింటాడా మాంసం? దేవుడు కోరేది నీ మనస్సు. నీ మనస్సు కోరుకోవాలా? ఏ దేవుడి మీద, శివుడి మీద ఉంచు, అమ్మ మీద ఉంచు, వెంకటరమణ మీద ఉంచు, ఏ దేవుడి మీద అయినా ఉంచితే కూడా ఉంచితే కూడా అది ఫలితమే వస్తుంది. కానీ ఏదైనా ఒక దేవుడు మనకు అమ్మ దగ్గరలో ఉన్నారు, మన ఊరు ఇక్కడ కనపడితే అమ్మ ఇక్కడనే కనిపిస్తుంది. అటువంటి యొక్క ఇది రోజు చూస్తూ మనలో ఇంకా అమ్మది రాలేదంటే మనం ఏం చెప్పాలి? ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నాము. కనుక ఊరు ఊరే తరలి వచ్చి అమ్మకి జాతర చేసి, అమ్మ జాతర చేసి ఇళ్ళల్లో వైభవంగా చేసుకొని మంచిగా ఇల్లు అడుక్కొని అంతా చేసి మామూలుతో ఉన్నారు. కాబట్టి ఏదో మీకు కలిగిన బచ్చాలు నైవేద్యాలు చేసి పాయసం ఏదో చేసి దేవుడు అర్పణ చేస్తే ఎట్లా అవుతుంది? అదే గొర్రెలు కోస్తే అది ఓ అని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా భగవంతుడు మొరపెట్టుకుంటుంది. నువ్వెంత నువ్వెంతలో భగవంతుడికి ఆ గొర్రె కూడా ఆయనకి అంతే సమానం. భగవంతుడు ప్రతి జీవి కూడా ఆయన బిడ్డలే కాబట్టి అని నా బిడ్డలంటే కొడితే నువ్వు ఒప్పుకో, ఆయన కూడా ఒప్పుకోక మళ్ళీ వీళ్ళు మేక జన్మకి వెళ్ళిపోతారు కోసేవాళ్ళు. ఆ మేక జన్మ వీళ్ళు కూడా బుద్ధింపబడతారు. అట్లా జరగాలంటే ఆ పని చేయండి. తప్ప మాకు పుణ్యజన్మ రావాలా, మేము ఎప్పటికైనా ఆకాశంలో నక్షత్రంగా ఎదిగిపోవాలా, భగవంతుని యొక్క కృప కలగాలంటే ఈ కందూరులో అవన్నీ చేసే యొక్క నీచ కృత్యాన్ని, నీచ కృత్యం అది దైవ కృత్యం కాదు, ఆ నీచ కృత్యాన్ని మాని సదా భగవంతుని యొక్క జపము ధ్యానం చేసుకుంటూ దైవమాత దైవం యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా నడవాలని నేను మీకంతా మనవి చేస్తున్నా. మనం ఒట్టిగా ఇక్కడ కూర్చుంటే గురువులే గురువులే మనం ఉద్ధారణ చేసేటోడు కాబట్టి గురు సన్నిధానం మనకు దగ్గర ఉంది కాబట్టి ప్రతి అమావాస్యకో ప్రతి పుణ్యంకో నడుచుకుంటూ మీ పిల్లల్ని కూడా అదే మార్గంలో చేసుకుంటూ మీ కుటుంబాలంతా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం పొందేటట్టుగా నడుచుకోవాలని నేను మనవి చేస్తూ ఇంతతో విరమిస్తున్నాను.